Praise Lord. యేసయ్య నామంలో డైలీ మన్నా అనే వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుడి వాక్యం ఖచ్చితంగా మిమ్మల్ని విడుదల పరుస్తుంది. మీ ఎన్నో ప్రాబ్లంకి దేవుడి వాక్యం మూలంగా ఒక సమాధానాన్ని, సొల్యూషన్స్ తీసుకొస్తారు. ఇంతవరకు మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకి దీన్ని షేర్ చేయండి. Surely God will bless you. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని నూట పంతొమ్మిది కీర్తనలు నూట అరవై తొమ్మిది వచనాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. యెహోవా, నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము అని ఈ కీర్తన రాసిన దావీదు మహారాజా దీన్ని పలుకుతున్నాడు. అయ్యా, నీ వాక్యం చొప్పుగా, నీ వాక్యం మూలంగా నాకు వివేకాన్ని, వివేకము నిమ్ము అని అతని దేవుడి దగ్గర మొర్ర పెట్టేది వింటున్నారు. చూడండి, ఈ వాక్యం దేవుడి వాక్యం ఉంది చూడండి, ఇది దేవుడి శ్వాసం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడేదానికి చాలా ప్రాముఖ్యంగా దేవుడి వాక్యాన్ని వాడుకుంటారు. మీరు ఎలాంటి సమస్యలో, ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఎలాంటి సొల్యూషన్స్ లేకుండా, ఏమి చెయ్యాలని చెప్పి తెలియకుండా ఎక్కడో చిక్కుకుని ఉన్నా, దేవుడు వాక్యంతో నీతో మాట్లాడి నీ అన్ని చిక్కులోంచి దేవుడు నిన్ను విడుదల పరుస్తారు. అంత శక్తి, బలం దేవుడు వాక్యానికి ఉంది. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు వాక్యం మన లోపల ఏం తీసుకొస్తుందంటే వివేకాన్ని తీసుకొని వస్తుంది. This word of God will provide you the wisdom of God. దేవుడి జ్ఞానాన్ని కలిగిస్తుంది. మన లోపల ఒక మంచి వివేకాన్ని తీసుకొస్తుంది. పాపాన్ని చేయకుండా దేవుడికి ఇష్టం లేని కార్యాలని విడిసి తొలగి పరిగెత్తేదానికి దేవుడు మనకి ఒక మంచి టూల్గా, ఒక ఆయుధంగా దేవుడు వాక్యాన్ని పెట్టి ఉన్నారు. చూడండి, దేవుడు వాక్యం మీరు చదివేటప్పుడు మన లోపల ఉండే పొరపాటుని, దేవుడికి ఇష్టం లేని కార్యాన్ని విడిసి బయటకు వచ్చేదానికి ఆయన వాక్యం మనల్ని శుద్ధీకరించి మనం బలపరుస్తుందంట. ఏ మనుషుడు దేవుడు స్వరానికి విని తన తాను శుద్ధపరుచుకొని శుద్ధీకరించుకుంటాడో వారితో దేవుడు మాట్లాడి ఉన్నతమైన స్థానానికి వాడిని తీసుకెళ్తాడంట. చూడండి, బైబిల్లో యూదాతో దేవుడు చాలా సార్లు మాట్లాడాడంట. తన మాటతో చెప్పాడు, నువ్వే నన్ను ఇలాగా నన్ను బయట పెట్టబోతున్నావు, నాకు విరోధంగా నువ్వే చేయబోతున్నావని. అయినా అతని లోపల చూడండి, ఈ వాక్యం తన లోపల ఎలాంటి స్పిరిచువల్ కాన్షియస్ తీసుకురాలేక అతను దేవుడికి విరోధంగా పాపం చేశాడు.
దేవుడికి విరోధంగా పాపం చేయకుండా పాపాన్ని తొలగించి మనం పరిగెత్తాలంటే the word of God should sink in you. నీ లోపల ఈ మాట, దేవుడు వాక్యం నిలబడేటప్పుడు, దేవుడికి ఇష్టం లేని కార్యంలో పోయి నేను నిలబడినా నీకు దాంట్లో సమాధానం కలగదు. దాన్ని విడిచి ఎప్పుడెప్పుడు రా బయటికి రావాలనిపించుకొని నువ్వు బయటకు వచ్చేస్తావు. అదే స్పిరిచువల్ కాన్షియస్. అది ఎప్పుడు వస్తుందంటే దేవుడు వాక్యం మన లోపల ఉండేటప్పుడు. ఎవరు దేవుడు వాక్యంలో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తాడో వాడు మొరని దేవుడు వినకుండా వెళ్ళనే వెళ్ళడు. Hallelujah. So always give the first the priority for the word of God, and this word of God will lead you. మీరు ఎంతకెంతకి దేవుడు వాక్యానికి మీరు ప్రాముఖ్యం ఇస్తారో అంతకంతకు దేవుడు మీకు ప్రాముఖ్యం ఇచ్చి we can grow in the fear of God. దేవుడికి భయపడే భయంలో మనం ఎదిగేదానికి దేవుడు వాక్యం మనల్ని మనల్ని బలపరుస్తుంది. సో మీ మీ జీవితంలో ఏం చెయ్యాలనుకున్నా ఫస్ట్ స్పేస్ దేవుడి వాక్యానికి ఇవ్వండి. ఆయన తన వాక్యంతో మనతో మాట్లాడతాడు. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చెయ్యునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, ఎవరందరి వాక్య భాగం వింటున్నారు, bless them with your word of God. యేసయ్యా, మీ మాటతో మీ బిడ్డల్ని ఆశీర్వదించండి. ఈ మాటను చదవాలి, ధ్యానించుకోవాలి అని చెప్పే ఒక ఆసక్తిని పుట్టించండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు మీరు అలా చేస్తున్నారు, మీకు వందనాలు. ఈ వాక్య భాగం ఎవరందరూ వింటున్నారో bless them O Lord, bless their families O Lord. వాళ్ళ చేతి ప్రయాసాన్ని ఆశీర్వదించి వర్ధిల్ల చెయ్యునుగాక. యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you.